Hello hello, welcome to Geetha Saramsam. నేను గుంతకల్ పక్కనే ఉన్న కసాపురం అనే విలేజ్కి వెళ్తున్నాను. అక్కడ ఒక ఫేమస్ టెంపుల్ ఉంది. అయితే నేను నా స్కూటీలో స్టార్ట్ అయ్యాను. నాకు జస్ట్ 10 to 15 minutes పట్టింది అంతే. గుంతకల్ నుండి స్ట్రైట్గా సింగిల్ రూట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే కసాపురంకి వెళ్ళే రూట్. ఇది కమాన్. సింగిల్ రూట్నే మేము కసాపురం రోడ్ అని పిలుస్తాం. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసిన వాళ్ళు శ్రీ వ్యాసరాయల వారు. హంపి క్షేత్రంలో ఉన్న తుంగభద్ర నది తీరంలో రోజు స్నానం చేసేవాళ్ళంట. అలా చేస్తూ ధరించిన గంధంతో ఎదురుగా ఉన్న రాయి మీద ఆంజనేయ స్వామి బొమ్మను గీసి అది వెంటనే నిజరూపం ధరించి మాయమవ్వడం చూసేవాళ్ళంట. అలా 5-6 సార్లు అయ్యాక స్వామివారిని ద్వాదశ బీజాక్షరంతో వ్రాసి దానిలో స్వామివారి బొమ్మని గీయగా ఆ యంత్రంలో అప్పుడు బంధించబడ్డారంట. అయితే ఒకరోజు కలలో కనబడి, నీవు నన్ను కీర్తించి అర్చించినంత మాత్రాన చాలదు, నా విగ్రహాలను ప్రతిష్ఠించాలని చెప్పగా శ్రీ వ్యాసరాయల వారు క్రీస్తు శకం 1500 అంటే 1500 ఇయర్లో ఈ ప్రాంతంలో మొత్తం 732 అంటే 732 విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఆ యాత్రలోనే చిప్పగిరి గ్రామంలో ఉన్న శ్రీ భోగేశ్వర స్వామి దేవాలయంలో నిద్రిస్తున్నప్పుడు కలలో కనబడి అక్కడి నుండి దక్షిణ దిశగా కొంత దూరంలో ఉన్న నెట్టికల్లు అనే గ్రామం వద్ద ఎండు వేప పుల్ల చిగురించిన స్థలం నాకు చాలా ఇష్టం, అక్కడ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించమని చెప్పారట. ఆ చెప్పిన పక్క రోజే శ్రీ వ్యాసరాయల వారు ఆ స్థలం కనుక్కొని అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేశారు. నేడు ఆ గ్రామం శిథిలమగుట చేత ఆ దగ్గరగా ఉన్న కసాపురం గ్రామం ఉండుట చేత నేడు స్వామిని శ్రీ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి అని పిలుచుకుంటున్నారు. ఈ హిస్టరీ ఇప్పుడు టెంపుల్ గురించి చెప్తాను. ఇక్కడ చూసారు కదా, అది ప్రసాదాల కౌంటర్. అండ్ ఇక్కడ ఉచిత అన్నదానం జరుగుతుంది. అలాగే ఇటువైపు కాటేజెస్ కూడా ఉన్నాయన్నమాట వెనకాల. ఇది ఫ్రంట్ సైడ్ ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్ దగ్గర ఉన్న గోపురం. అయితే ఇటువైపు రావాలి అంటే టికెట్ కౌంటర్లో అక్కడ టికెట్స్ తీసుకుని వెళ్ళొచ్చు. అర్చన టికెట్స్ అని, కొబ్బరికాయ అని, ఇంకా ఆకు పూజకు ఇలా డిఫరెంట్ టికెట్స్ ఉంటాయి. ఇంకోటి చూపిస్తున్నా, అటు ఇటు షాప్స్ ఉంటాయి ఫుల్గా. పిల్లలు ఇక్కడ వస్తే మాత్రం అస్సలు వదలరు. మా చైల్డ్హుడ్లో కూడా ఎప్పుడు ఇక్కడికి వచ్చినా సరే మా అమ్మ వాళ్ళతోటి లేదా మా బంధువులతోటి ఇక్కడ ఏవో ఒకటి కొనిపించుకునే వాళ్ళం. అండ్ ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, ఇది ఇటువైపు నుండి వెహికల్స్ అన్ని పార్క్ చేసి ఇటు వస్తారు అందరూ. అండ్ అక్కడ ఏమో వాహన పూజలు జరుగుతాయి.
विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र
ఇది టెంపుల్ డొనేషన్ కౌంటర్. ఇది రైట్ సైడ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఏమో టికెట్ దర్శనం టికెట్ కౌంటర్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ బోర్డు ఉంది కదా, అదేమో హిస్టరీ గురించి మొత్తం అంతా అందులో మెన్షన్ చేస్తున్నారు.
सियहि दिखावा, विकट रूप धरि लंक जरा।
బయట ఈ విగ్రహం అయితే ముందు నుండి లేదు, నేను కాస్త పెద్ద అయ్యాక ఇది కట్టారు. అండ్ ఇక్కడ కోతులు మాత్రం చాలా విపరీతంగా ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి.
काज संवारे।
కొంచెం ఇవన్నీ షూట్ చేయడానికి ఈజీగా ఉంటుందని ఈవినింగ్ టైం వచ్చాను. ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్ టైం నేను ఈ టైంకి రావడం. టెంపుల్కి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఏమో ఆఫీస్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో ప్రసాదాలు తయారు చేసే రూమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ మెయిన్ ఈ ధ్వజస్తంభం గురించి చెప్పాలి. యాక్చువల్గా దర్శనం అయ్యి బయటకు వచ్చేటప్పుడు ఎప్పుడు దండం పెట్టుకుంటా, బట్ లైట్ ఫెయిల్ అవుతుందేమో అని నేను ముందే తీశాను. ఇక్కడ చూస్తున్నారు కదా పెద్ద పెద్ద పాదరక్షలు. ఇదేంటంటే భక్తులు మొక్కుబడి చెల్లించుకుంటారనమాట, పాదరక్షలు చదివిస్తారు. ఇవి ధరించి స్వామివారు రాత్రిళ్ళు ఆ ప్రదేశాన్ని అందరినీ తిరుగుతూ కాపాడుతారని చెప్పి అంటూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకున్నాక అది స్వామివారి పాదరక్షలు కాబట్టి వాటితోటి మనకు ఆశీర్వాదాన్ని ఇస్తారు, తల మీద వీపు మీద అలాగా తాకించి.
जम कुबेर दिगपाल जाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। जुग सहस्त्र
ఇక్కడ చూస్తున్నారు కదా, కోతులు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. కాకపోతే సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా అక్కడ స్టాఫ్ అందరూ కూడా వాటిని తరుముతూ ఉంటారు, వాళ్ళకి అలవాటు అయిపోయాయి. అండ్ ఇది ఇంకొక గోపురము. ఇక్కడ నుండి మళ్ళీ మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇలా ఎంటర్ అవ్వగానే మీరు చూడొచ్చు, లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ అరుగులాగా ఉంది. ఒకవైపు భజన మండలి, ఇంకొక వైపు ఏంటంటే ఆకు పూజకు అక్కడ అందరూ ఇస్తే ఆకులు ఇస్తే అక్కడ వాళ్ళన్నీ తయారు చేసి ఇస్తారు ఆకు పూజ చేయించుకోవడానికి. ప్రత్యేకమైన రోజుల్లో చాలా రద్దీ ఉంటుంది కాబట్టి దేనికదే ఎంట్రన్స్లు పెట్టేశారు ఇక్కడ.
राम दुआरे तुम।
గోపురానికి పైన చూడండి సీతారాముల విగ్రహం ఉంది. అండ్ ఇక్కడ ఏమో కింద ఇది భజన మండపం, అంటే ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన రోజులు భజనలు అవి జరుగుతాయి. అండ్ ఇక్కడ తేరు రథం అంటారు, అంటే తేరు జరిగిన రోజు జాతర లాగా జరుగుతుంది. ఆ రోజుల్లో అక్కడ వాడే రథాన్ని అక్కడ పెట్టారనమాట. ఇక్కడ నుండి మనం టెంపుల్లోకి ఎంటర్ అవుతాము. అయితే ఈ ఎడం వైపు ఏంటంటే నేను ఇప్పుడు చూపిస్తున్నది, ఇక్కడ కొంతమంది బియ్యము పప్పు ఇవన్నీ కూడా మొక్కుకొని ఇస్తారు, లేదా అన్నదానం కోసం అని చెప్పి ఇక్కడ కొంతమంది డొనేట్ చేస్తూ ఉంటారు. ఇక పైన ఈ ఫోటోలన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇదంతా త్రూ అవుట్ గుడి చుట్టూరా ఉంటుంది. హనుమాన్ చాలీసా, దాన్ని మనం తిరుగుతూ కూడా చదవచ్చు.
ఈ ప్లేస్ అంతా టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇవన్నీ వాళ్ళకి వాడుతూ ఉంటారు. ఒంటె వాహనం అని, గరుడ వాహనం అని ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్ అందరికీ కనిపించేలాగా పెట్టారు. గుళ్ళలో రక్షా కంకణాలు చూస్తాం కదా, ఎస్పెషల్లీ ఆంజనేయ స్వామి గుళ్ళో ఉంటాయి ఖచ్చితంగా, అందరూ పిల్లలకి అలా కడుతూ ఉంటారు. సో ఈ కౌంటర్ ఏంటంటే రక్షా కంకణాలు అనమాట. I mean ఇక్కడ అమ్ముతారు అవి. అండ్ ఆయన నా దగ్గర నేను కొన్ని గుడి గురించి విశేషాలు అవి ఇవి తెలుసుకుంటున్నా, అదే ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ముగ్గురు కూర్చుని ఉన్నారు. కొంతమంది అంటారు కదా గాలి సోకింది అలా ఇలా అని, సో వాళ్ళని ఇక్కడ తీసుకొస్తారు, వాళ్ళు బాగా అవుతారని. ఈ గోపురం ఏంటంటే గర్భగుడి గోపురము. అండ్ ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అని చెప్పాను కదా ఆల్రెడీ. కరెక్ట్ ఎగ్జాక్ట్గా దీనికి వెనకాల ఏముంటుందంటే వైకుంఠ ఏకాదశి రోజు మనకి ఉత్తర ద్వార దర్శనం అంటారు కదా, అది ఈ ద్వారమే అనమాట. ఎగ్జాక్ట్గా వెనకాల ఉంటుంది. ఇది వైకుంఠ ఏకాదశి రోజు దర్శనానికి అని చెప్పి ఇది ఓపెన్ చేస్తారు. ఆ రోజు ఇలాగ ఎంటర్ అవ్వాలి అని చెప్పి. అండ్ ఇక్కడ ఒక ఎగ్జైటింగ్ ఇది ఉంది. ఇదేంటంటే రామసేతు నుండి తీసుకొచ్చిన రామశిల.
अष्ट सिद्धि नौ निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम।
అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు రాయి కూడా తేలుతూ ఉండడం. ఆ కిందకు చూసారు కదా ఎంత ఖాళీ ఉందో వాటర్ తోటి. సో డబ్బులు అసలు ఏమీ వేయొద్దని చెప్తే అదే పనిగా వేసినట్టు ఎంత మనీ మొత్తం వేసున్నారు. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా టెంపుల్ హిస్టరీ మెన్షన్ చేస్తుంది బోర్డులో. ఇక్కడ అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంటుంది. సో ఎంతమంది వచ్చినా ఇబ్బంది ఉండదు. అండ్ ఇక్కడేమో ఇది ప్రసాదాలు అవి పెట్టే స్థలం అన్నమాట. దర్శనం అయ్యాక మార్నింగ్స్ అండ్ ప్రత్యేకమైన రోజులు ఖచ్చితంగా ఇక్కడ రోజు ప్రసాదాలు అవి పెడుతూ ఉంటారు, నైవేద్యం పెట్టినవి. అండ్ ఇక్కడ చూస్తే ఇది వేద పాఠశాల. లోపల ఎవరైనా స్టూడెంట్స్ ఉంటారేమో, నేను అంత ఇదిగా షూట్ చేయలేదు. ఇక్కడ వేద పాఠశాల కూడా ఉంది. అండ్ ఇది గోశాలకు సంబంధించిన డొనేషన్స్ అవి ఇవ్వాలంటే ఇక్కడ ఇవ్వచ్చు. అండ్ ఇదేమో టెంపుల్ నుండి బయటికి వెళ్ళడానికి సైడ్ ఉంటుంది ఎగ్జిట్.
जो सत बार पाठ कर
కొబ్బరికాయలు కొట్టడానికేమో ఇలా వెళ్ళాలి, గుళ్ళో కొట్టరు. సో ఇది దీనికి ఒక సపరేట్ ప్లేస్ పెట్టేశారు.
जो यह पढ़े हनुमान।
ఆ రోజు నేను ఆకు పూజ చేయించుకున్నాను. సో నేను ఈ చుట్టూ ఇవన్నీ కవర్ చేసే లోపల వాళ్ళు ఫ్రేమ్ మొత్తం రెడీ చేసి ఇచ్చేసారు, ఆకులన్నీ అరేంజ్ చేసి. ఇక్కడ ఇలాగ ఫ్రేమ్స్ అవి ఉంటాయి, వీళ్ళకు ఆ టికెట్ ఇచ్చేస్తే వీళ్ళు ఇలాగా మొత్తం అంతా అరేంజ్ చేసి ఇస్తారు. దాన్ని పట్టుకుని ప్రదక్షిణాలు చేసి అప్పుడు లోపలికి వెళ్ళాలి.
कीजै हृदय महडेरा।
ఇక్కడ లోపల ఇంకోటి చూపిస్తా నేను. పామిడిలో ఉన్న పోస్ట్ మాస్టర్ వైఫ్ మొక్కుబడి చెల్లించడం మర్చిపోయారని స్వామివారు వెనకాల ఇలా గట్టిగా చరచడంతో ఆవిడ రవిక మీద చేతి ముద్ర పడిందనమాట. ఇది ఆ ఫోటోనే. అండ్ ఇక్కడ నేను పూజ చేయించుకుంటున్నాను. స్వామివారిని షూట్ చేయకూడదు, ఇవన్నీ ప్రొహిబిటెడ్. సో అక్కడ దేవుణ్ణి నేను కవర్ చేయలేదు. ఇక్కడ చూసారు కదా, ఇదేమో సింధూరము అండ్ అర్చన కుంకుమ ఇవంతా ఇలాగా పెడతారనమాట ఇక్కడ ఎగ్జిట్ దగ్గర. సో అక్కడ నేను ఇంకా హారతి తీసుకుని ఆకుపూజ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది అక్కడ పెట్టి స్వామి దగ్గర అర్చన చేసి తర్వాత మనకు అది వెనక్కి ఇస్తారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే స్వామివారి మీద పూసిన సింధూరం అనేది మనకు అది బొట్టులాగా పెడతారు. నేనైతే చాలా వెయిట్ చేస్తాను అది ఎప్పుడు గుడికి వెళ్ళినా సరే. అండ్ ఇక్కడ ఏంటంటే తాయెత్తులు ఉంటాయి, అది చాలామంది అవి తాయెత్తులు పిల్లలకి కడుతూ ఉంటారు. ఇక్కడ ఇంకోటి ఆకుపూజ చేయించుకున్నాక ఆకులని ఇలాగా అక్కడికి వచ్చిన భక్తులకి కూడా పంచుతారు. కొన్ని ఇంటికి తీసుకెళ్తారు, బట్ అందరికీ కూడా అవి ఆకులు పంచుతారు ప్రసాదంగా. దర్శనం అయ్యి బయటికి వచ్చాక ఎడం వైపు ఇక్కడ అద్దాల మేడ ఉంది. నేను ఇది ఫస్ట్ టైం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడము. చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ చుట్టూ అద్దాలు ఉంటాయి అండ్ పైన కూడా అద్దాలు ఉంటాయి. అవంతా మొత్తం అన్ని రిఫ్లెక్షన్స్ పడుతూ ఉంటాయి. చూడ్డానికి చాలా బాగుంటుంది అది. ఇక్కడ కార్తీక మాసంలో 41 రోజులు మాల వేసుకుంటారు. అండ్ శ్రావణ మాసంలో మురిడి, నేమకల్లు, కసాపురం ఈ 3 గుళ్ళని దర్శించుకుంటారు, అది కూడా ఒకే రోజు. అండ్ ఎస్పెషల్లీ శనివారాలు ఆ రోజైతే ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి. ఉగాది పక్క రోజు ఇక్కడ తేరు జరుగుతుంది, దానికి చాలామంది జనాలు వెళ్తారు. అండ్ ఆల్సో హనుమత్ జయంతి ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తారు. అండ్ ఇక్కడ నేను గోశాల ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎందుకో ఎప్పుడు అంత కాన్సన్ట్రేట్ చేయలేదు. ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయి. ఎవరైతే కనబడుతున్నారో వీడియోలో తన పేరు చందు అనమాట. మాకు బాగా తెలుసు, తన చిన్నప్పటి నుండి మా ఇంటి దగ్గరే ఉంటాడు. సో ఈ గోశాల మొత్తం ఇక్కడ తను మెయింటైన్ చేస్తున్నాడు. అండ్ తనే నాకు ఈ మొత్తం టెంపుల్ గురించి చాలా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాడు. ఇక్కడ తమలపాకులు తింటాయి ఆవులని నాకు తెలీదు. సరే ఆకు పూజ చేయించినవి పెట్టక్క తింటాయి అని చెప్పి తనంటే నేను ట్రై చేశాను.
అవి నిజంగానే ఇలాగా చాలా ఇష్టంగా తిన్నాయి. మెయిన్ ప్రసాదాలుగా లడ్డు అండ్ పులిహార అందరు కొంటారు, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది, పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి అండ్ చాలా ఫంక్షన్స్ కూడా జరుగుతాయి. అండ్ ఆల్సో ఇక్కడ నిద్ర చేయడానికి కాటేజెస్ అవి ఉన్నాయి. కొంతమంది నిద్ర చేస్తామని కూడా మొక్కుకుంటారు. చిన్నప్పుడు క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నాను. నా ఫస్ట్ అరంగేట్రం ఇక్కడే అయింది. అండ్ మేము చిన్నప్పటి నుండి చాలాసార్లే 108 ప్రదక్షిణాలు చేశాము. అదండి శ్రీ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి గురించి నేను మీతోటి నాకు తెలిసినవన్నీ షేర్ చేసుకున్నాను. మా ఇంటికి రిలేటివ్స్ ఎవరు వచ్చినా సరే తప్పకుండా ఇక్కడ దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఈ మధ్య ఏంటో నాకు చాలా ఫ్రీక్వెంట్గా ఆంజనేయ స్వామి కల్లో కనబడుతున్నారు. సో ఈ టైంలో నాకు ఇది షేర్ చేసుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. And please like, share and subscribe to my channel.